కేశవాకృత నరహరి రూప జయ జగదీశ హరే, జయ జగదీశ హరే.
మధ్యాహ్నం 11:30 భజంత్రీలతో మంగళహారతి, మహానైవేద్యం, సాయంత్రం 7 గంటలకు రథోత్సవం, పంచహారతులు, కుంభహారతులు, ఆషాఢ బహుళ సప్తమికి శాంతిహారతులు, శివరాత్రికి సప్తాహం జరిగే ఆలయంలో ప్రతి ఆదివారం విశేష సందోహంగా ఉంటుంది. భక్తులు స్వామిని దర్శించుకుని హారతులందుకుంటారు.
వామన రూప జయ జగదీశ హరే.
శ్రీనారాయణస్వామి జీవ సమాధి నుండే భక్తుల కోర్కెలు తీర్చే దైవంగా కొలువబడుతున్నారు. ఆదివారం భక్తులు ప్రత్యేకించి విశేషంగా తరలివస్తారు.
క్షత్రియ రుధిరమయే జగదపగత పాపం స్నపయసి పయసి శమిత భవతాపం.
ప్రతి ఆదివారం ఆలయంలో విశేష పూజలు జరుగుతాయి. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో భక్తుల సహాయ సహకారాలతో ఆలయం అభివృద్ధి చెందుతోంది.
జయ జగదీశ హరే.
శ్రీనారాయణస్వామి 1750లో జీవ సమాధి పొందారని, ఆయన అంతకుముందు సర్పయాగం చేశారని, ఎన్నో మహిమలు చూపి భక్తులను ఆయురారోగ్యదాయకులను చేశారని కథనాలున్నాయి.
వితరసి దీక్షురణే దిక్పతి
మంగళవాద్యాలతో స్వామికి సమర్పించుకునే నైవేద్య పళ్ళేరాలతో భక్త బృందం ప్రదక్షిణ మార్గంలో ఆలయానికి తరలివస్తుంది.
రామ శరీర కేశవాకృత
మధ్యాహ్నం 11:30 మహానైవేద్యం భక్తులు వండి తెచ్చిన పొంగళ్లతో సహా స్వామికి నివేదించడం జరుగుతుంది. ఆలయ ద్వారం తెరుచుకునేందుకు స్వామి దర్శనానికి ఆత్రంగా నిరీక్షిస్తారు.
జయ జగదీశ
ప్రాంగణంలోకి ప్రవేశించడంతోనే ఆధ్యాత్మిక భావనలకు వసులయ్యే భక్తులుంటారు.
హరే.
శ్రీనారాయణస్వామివారు కొమ్మినేని మహాలక్ష్మమ్మ, వెంకటరాయలకు జన్మించారు. పెద్ద వెంగళమ్మ, చిన్న వెంగళమ్మ అనే అక్కల తర్వాత జన్మించిన ఆయనకు తల్లిదండ్రులు పెట్టిన పేరు కొండయ్య. ఆయనకు 5 ఏళ్ల వయసొచ్చాక పాపయ్య అనే తమ్ముడు ఉదయించాడు. 7 ఏళ్ల వయసు నుండి కొండయ్యలో మహిమాన్విత ధోరణులు ఏర్పడ్డాయి. చిన్నక్క పెళ్లి 3 రోజుల్లో కుదురుతుందని ఆయన చెప్పిన మాటే ఫలించింది. అలాగే సంతాన ప్రాప్తి లేదని తపిస్తున్న ఆమెకు కుమార్తె పుడుతుందని, ఆమెను తమ్ముడు పాపయ్యకిచ్చి వివాహం చేయమని కొండయ్య పలికాడట.
Teerthayatra లు చేసిన కొండయ్య సన్యాసిగా మారిపోయాడు. నారకొండ దగ్గర విషముష్టికాయలు తిని బ్రహ్మజముడు పాలు త్రాగి పాములకు ఆహారం పెట్టేవాడట. ఓ మహిమాన్వితుడెవరో కొండయ్య నాలుకపై విభూతి చల్లి చెవిలో మంత్రోపదేశం చేసి నారాయణస్వామిగా విరాజిల్లుతావని ఆదేశించిందే వాస్తవమయ్యింది. తమ్ముడికి ముందు కూతుర్ని ఇస్తానని మాట తప్పిన చినవెంగళమ్మకు జ్ఞానోదయం కలిగించారాయన. పాదాల నుండి శిరము వరకు పెనుపాములు ధరించి నృత్యం చేసిన ఆయనను పాపయ్య దర్శించాడట. అన్నకు తాను భక్తునిగా మారాడు పాపయ్య. అలాగే బ్రాహ్మణ స్త్రీ అయిన మహాలక్ష్మి భర్త త్యజించగా స్వామిని ఆశ్రయించి భక్తురాలిగా ప్రసిద్ధురాలయ్యింది. ఆనాడు ప్రజలకు, గ్రామస్తులకు భయోత్పాతంగా ఉన్న పాములను నిరోధించడానికి మిట్టపాళెంలో నారాయణస్వామి సర్పయాగం చేశారట. కోవిలంపాడు భద్రయ్య పల్లెలకు మధ్య భాగంలో మంచినీటి బావిలో ఆదివారం అమావాస్య శివరాత్రి నాడు సజీవ సమాధి పొందిన శ్రీ నారాయణస్వామి భక్తులకు తన సమాధి నుండే వారి కోర్కెలు తీర్చి ఆరోగ్య భాగ్యాన్ని ప్రసాదించే స్వామిగా తులలేని ఖ్యాతి పొందారు.